హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఏంటి పొద్దు పొద్దున్నే కళ్ళు నలుపుకుంటున్నాను అనుకున్నారా? పొద్దున్నే అండి నిజంగానే. అయితే మార్కెట్కి వెళ్ళాలి ఈరోజు. మనకి నాన్వెజ్ పికిల్స్ అయితే చాలా ఆర్డర్ ఉన్నాయి. ప్రాన్స్, పీతలు, ఇంకేంటమ్మా బోటి. అసలు బోటి గోంగూర అయితే వేరే లెవెల్ అనమాట. ఇంకా అందుకని నార్మల్ రోజుల్లో అయితే అసలు బోటీ సరిపోవట్లేదు అని చెప్పేసి ఇంకా సండే పెట్టుకున్నాం అనమాట బోటీ. అందుకే పొద్దున్నే ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. బయట వర్షం కూడా పడుతుంది, ఫుల్ చలేస్తుంది. ఇంకా టైం అయితే ఆరైంది. ఇంకా అందుకని ఇప్పుడైతే మేమైతే బయలుదేరిపోయాము. వెళ్ళి ఫ్రెష్గా దొరికినాయే మనం తెచ్చుకుందాము, ఓకేనా? మీకు అవి కూడా చూపిస్తా అండి, ఏమేమి తీసుకున్నాము ఫ్రెష్గా ఎక్కడ దొరుకుతాయి అనేసి, ఓకేనా?
పెద్ద సినిమాకులు ఇంకెందుకు ఒక పెద్ద తీసేస్తున్నారు, రేటు కూడా తగ్గించలేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఇంటికి వచ్చేసాం. ఫుల్గా తడిచిపోయాం, చూసారు కదా. అంటే మేము వెళ్ళినప్పుడైతే జస్ట్ లైట్గా పడుతుంది, సరే కదా వెళ్ళిపోదాం అనుకుని వెళ్ళేటప్పుడు కొంచెం దూరం వెళ్ళగానే బాగా పెరిగిపోయింది వర్షం, ఫుల్గా అయితే తడిచిపోయాం. ఇంక వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కేం వస్తామని చెప్పి వెళ్ళి ఇక వర్షంలోనే తడుచుకుంటూ ఇక ఇగోండి అన్నీ తీసుకొచ్చేసాను. చూడండి, ఒక పది కేజీలు అయితే రొయ్యలు తీసుకున్నాము. అలాగే బోటి ఒక పది కేజీలు తీసుకున్నామండి. పీతలు ఒక నాలుగు కేజీలు తీసుకున్నాను.
ఈ వెళ్ళిపోతే
అందుకనే అందులో తీయలే బయటకు వెళ్ళిపోతాయి అని. నాలుగు కేజీలు పీతలు అయితే తీసుకున్నాం. అలాగే పారంకోడి పారంకోడి కూడా మాకు ఆర్డర్ ఉందండి, ఒక మూడు కేజీలు అది కూడా తీసుకున్నాం అనమాట. ఇక ఇవన్నీ తీసుకుని వచ్చేసాము. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ మనమే చేసుకోవాలన్నమాట. అంటే రొయ్యలు ఒకటి బయట చేపిద్దాం అనుకున్నాం కానీ అసలు వర్షం ఉండి అక్కడైనా సరే వానలో తడిచి ఉండాలి, ఇంకెందుకులే అని చెప్పి తీసుకుని వచ్చేసాం అనమాట. ఇప్పుడు గబగబా ఇది మొత్తం క్లీనింగ్ మేమే చేసేస్తాము. ఇంకా మీకు తెలుసు కదండి, ఎక్కువగా మేము చేసుకోవడానికి ఇష్టపడతాం అనమాట. ఎప్పుడైనా బాగా ఎక్కువ ఆర్డర్లు ఉన్నప్పుడు ఇంకా ఒక ఇరవై ముప్పై కేజీలు అట్లా ఉన్నప్పుడే బయట చేపిస్తాం అనమాట. ఇంకా పిల్లలకు స్కూల్ ఉన్నప్పుడు, పైగా వాళ్ళ స్కూల్ లేదు కాబట్టి ఇక సరే అని తీసుకొచ్చేసాం అనమాట. వర్షం అయితే నిన్న పొద్దున్న మొదలైంది, ఇప్పటికి ఇరవై నాలుగు గంటలు అయింది. అసలు వన్ ఒక్క నిమిషం కూడా వాన అయితే ఆగలేదండి, పడుతూనే ఉంది. ఇవాళంతా కూడా ఉండిద్దంట. ఇంక ఇప్పుడైతే మేము ఇవన్నీ క్లీన్ చేసేసుకుని నీట్గా ఇక ఈ వీటికి సంబంధించిన పచ్చళ్ళన్నీ ఈరోజే తయారు చేయాలి, ఎందుకంటే రేపు వేయాలన్నమాట. అసలు ఒకటి రెండు రోజులు లేట్ అయినా సరే అడుగుతున్నారండి. అంటే వాళ్ళ ఇది వాళ్ళదిలేండి, అంటే వస్తే తినాలి అని చెప్పేసి. కానీ ఇక్కడేమో మనకి వాతావరణం ఒకటి సహకరించట్లా, కొరియర్ ఒకటి సహకరించట్లా, ఇక అట్లా ఉందన్నమాట. ఇంకా ఇప్పుడైతే మనం త్వర త్వరగా ఇదంతా క్లీన్ చేసేసుకుందాం. కాకపోతే కొంచెం బాగా తడిచిపోయింది కాబట్టి కొద్దిగా బట్టలు చేంజ్ చేసుకుని ఇవన్నీ నీట్గా చేసేసుకున్న తర్వాత నీట్గా మళ్ళీ రెడీ అయిపోయి ఈ పచ్చళ్ళు అయితే చేసేస్తాం. ఈ గిన్నె ఆగట్లేదు.
ఈ వర్షానికి టీ తాగితే కానీ ఈ చలి తగ్గదు.
తినరు మా ఇంట్లో అసలు తిండి తినరాదు.
ఆడేదో తెచ్చుకున్నట్టున్నాడు.
ఏది?
నేను తెచ్చినదే చూస్తాడు ఏంది అంటున్నాడు వాడు.
ఆడేదో తెచ్చాడు పొట్లం, మరి ఏదో చేసుకుంటాడో ఏంటో మరి. పునుగులు నాకు బజ్జీలు తెమ్మన్నా ఏంటి?
నేను రెండు
ఏంటి బజ్జీనా? పూరి ఏదో చెప్పినట్టున్నా.
పూరి అమ్మకి తిను.
ఏంటి ఇది బోటీ పచ్చడా
బోటి కూర అది ఇంట్లో.
మనకు తినడానికా? గోంగూర బోటీలోకా?
బోటి గోంగూర, బోటి రొయ్యలు పచ్చళ్ళలోకి రొయ్యలును గోంగూర.
బోటీ పచ్చడిలోకా? రొయ్యలు గోంగూర, బోటీ గోంగూర.
బా
ఇదేంటి మరి స్పెషల్?
ఆ చిన్నిబాబుకి రొయ్యలు.
కొంచెం రొయ్యలు తీసి అడుగుండే ఏంటి? ఎంతవరకు వచ్చింది అయితే? రొయ్యలు వేపేసావు, బోటీ ఏమో వేపాలా? పీతలు ఉడుకుతున్నాయి. ఫారం కోడి వేపేశారుగా.
వేపేసాం కారం కోడి రొయ్యలు.
ఫారం కోడి రొయ్యలు వేపి
బోటీలో ఇది గెలబోటీ వచ్చింది కదా,
చుట్టూ పేగా
అది పచ్చళ్ళలో వేస్తే బాగోదన్నమాట. అంటే ఏమైనా కొవ్వున్నా చేసినా పచ్చడి పచ్చడి గట్టిగా అయిపోయి గడ్డ కట్టినట్టుగా అయిపోద్ది.
దీని కొవ్వు వండిద్దిగా మొత్తం.
అలాంటివన్నీ తీసేస్తాం అనమాట, సపరేట్ చేసేస్తాం.
పచ్చళ్ళలో వేయకూడనివన్నీ కూర వండేస్తాం అనమాట.
అవును.
ఇది బాగుందిగా మంచిగా కలర్ఫుల్గా.
ఈ రొయ్యలు కూడా బాగున్నాయి. ఇంకెప్పుడు ఇలాంటి రొయ్యలు తీసుకురా.
చేతులు ఆపలేదు ఇంకా.
ఇదిగో వేపిస్తున్నా.
ఈ వేపేసావా? చేతులు మాత్రం మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. చేతులు మొత్తం కోసిపోయినాయి చేసేసరికి.
అవి బాగా షార్ప్గా ఉన్నాయి.
ఇక ఈ ఈ నరికి మళ్ళీ చిత్త కొట్టా, లోపల దాకా ఉడికి ఉప్పు కారం ఆయిల్ పట్టిద్ది.
హలో హలో, ఏమండి చెప్పండి.
కొంతమంది మాట్లాడు. అన్నీ పెట్టేసావా?
Okay bye.
బోటి తినవేంటి నువ్వు?
బోటి ఎందుకు తింటా,
రైలు వండించుకున్నావు అంటే అమ్మకం.
అది కూడా తింటా.
మూత పెట్టే చల్లగా అయిపోద్ది మళ్ళీ అన్నం పెట్టిన.
తిరగేసి పెట్టుకోవాలి. అలా పెట్టి ఆ మామూలు అలా
అలాగే అలాగే పెట్టు.
అలా
అది వేసుకో, దీని మీద పెట్టుకో. ఇది వేసుకుంటావా? దగ్గర పెట్టుకో పళ్ళెం.
వచ్చామా?
బాగుందా పోటీ?
సూపర్ ఉంది.
ఇదేంటిది ఉప్మానా?
వర్షానికి వేడి వేడిగా భలే ఉంది.
ఉప్మా వరకు
నాకే
పెట్టేసి ఇక్కడ కూర్చుండి పో నువ్వు. వాళ్ళిద్దరు అక్కడ కూర్చుంటారు.
అది అన్నం
నచ్చిందంట ఒకటి. నువ్వు అది వేసుకుంటావు స్టూలు,
నేను కూర్చున్నాను
కాకపోతే ఇది వేసుకో స్టూల్.
పర్లా.
లోడీ రాలేదంటే ఇంకా
ఆడు చూస్తున్నాడు, ఫోన్ వస్తుంది. నీకు పెట్టేనా?
ఎవరికి
పెట్టి ఆకలేస్తున్నారు.
పెట్టేసి నాకు కూడా.
నాకా?
నీకే.
లోడిని కూడా రమ్మని తినేస్తాడు.
ఆడ ఆటలో ఫోన్ చేసుకుంటున్నాడు.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇవన్నీ వేపు అయితే రెడీగా పెట్టేసుకున్నాను. రొయ్యలు, పీతలు, పీతలు కూడా మనకు వచ్చింది మూడు కేజీలు ఆర్డర్ అనమాట. పీతలు, ఇదేమో బోటి అండి, గోంగూర బోటీకి బోటి, ఇదేమో పారం కోడి. ఇవన్నీ అయితే ఇప్పుడు కలిపి రెడీగా పెట్టుకుంటాను నేను. ప్యాకింగ్ అయితే ఈరోజే చేసేయాలి, రేపు వేసేయాలన్నమాట. రేపు చాలా ఆర్డర్స్ ఉన్నాయండి ఇవ్వాల్సినవి, అందుకనే ఈరోజే కలిపి ప్యాకింగ్ కూడా చేసేస్తున్నాను.
ఎండు మిరపకాయల్లో ఉన్నాయి పీతలు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా అంటే చాలా హడావిడిగా ఉంది. ఈ ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇక వీళ్ళందరూ కూడా కూర్చొని చేస్తున్నారనమాట. ఎలాగో పిల్లలకు కూడా సెలవే కదా. ఇంకా ఇదిగోండి, ఈయనైతే ఇప్పుడు దాకా కాటా వేసి వాళ్ళకి ఇస్తున్నారు, అంటే దగ్గరుండి చూసుకుంటున్నారు ఆర్డర్స్ అవి కూడా. ఇక అంతవరకు అయింది. కారం కూడా అయితే పిచ్చ పిచ్చగా ఆర్డర్ వచ్చింది. కారం కూడా ప్యాకింగ్ చేసి వీటిలో పెట్టేసామన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ వేయాల్సినవి. అయితే ఇంకా వేయాల్సినవి ఉన్నాయి, అంటే నాకు ఆర్డర్ వచ్చినవి కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, చూసారు కదా, ఇదైతే రొయ్యలండి, రొయ్యల పికిల్. ఇదైతే సూపర్ అంటే సూపర్గా వచ్చింది అసలు. చూసారు కదా, ఎక్సలెంట్గా ఉంది. అంటే ఈరోజు చేసి మీకు చూపిస్తున్నాను నేను. అలాగే మనకు ఒక సబ్స్క్రైబర్ అయితే ఒక కేజీ గోంగూర రొయ్యలు అడిగారు, వాళ్ళ కోసమని ఇది మళ్ళీ ప్రత్యేకంగా చేయడం అయితే జరిగింది. ఇదిగోండి, ఇది మాత్రం అసలు చాలా అంటే అంటే గోంగూర కాంబినేషన్ కదా, అద్దరిపోయింది టేస్ట్ అయితే. పచ్చడి సూపర్ అంటే సూపర్ ఉంది. ఇదిగోండి, ఇదేమనుకుంటున్నారు, ఇదైతే పారం కోడి. చూసారు కదా ఎంత బాగుందో అసలు, ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా మూడు కేజీలకు ఆర్డర్ ఉందని చెప్పి ఇది కూడా చేశానండి. ఇక ఈ ఇప్పుడు నేను చూపించేవి ఈరోజు చేసిన అనమాట. ఇదిగోండి, ఇది చూసారా, ఇదైతే మనకు స్పెషల్ ఈ రోజు నుంచి పెట్టామన్నమాట. ఇది పీతలు, నేను మన వీడియోలో చెప్పంగానే ఆర్డర్ పెట్టుకున్నారనమాట, మూడు కేజీలు కావాలని చెప్పి, అంటే ఒక్కొక్కరు కేజీ అట్లా చెప్పారు. అసలు ఈ పీతలు అయితే ఉందండి, చూసారు కదా, అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందంటే చక్కగా ఒక ముక్క వేసుకొని ఈ గ్రేవీ వేసుకుంది అంటే ఇంకా స్వర్గమే అనమాట, అంత బాగుంది. ఈ పీతలు కూడా ఏంటంటే మండ పీతలు అండి, అంటే సముద్రం పీతలు కాదు, మామూలుగా మండ పీతలు. ఇవి తెలుసు కదా చాలామందికి, నల్ల పీతలు ఉంటాయి కదా, మనం కర్రీకి తెచ్చుకుంటాం. కర్రీ కంటే సముద్రం పీతలు కూడా తెచ్చుకుంటాం, కానీ ఇవైతే మనకి మామూలుగా మార్కెట్లో దొరుకుతాయి కదండి, మనకి మనకు దొరికే పీతలు, సముద్రంలో కాకుండా బతికున్న పీతలు, లైవ్ పీతలు అనమాట ఇవి.
బతికున్నాయి.
ఇవైతే తీసుకొచ్చి అస్సలు ఈ పీతల పచ్చడి అయితే సూపర్గా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. మరి మీకు ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా మరి ఆర్డర్ చేసేసుకోండి. ఈ పీతల పచ్చడి అయితే the best అని చెప్పొచ్చు పికిల్స్ అన్నింటిలో కూడా, అంటే దాని టేస్ట్ అంత బాగుంది. ఇకపోతే ఇంకొకటి, ఇది ఆల్రెడీ ప్యాకింగ్ అయిపోయింది, ఇంకా ఇంకా ఉంది, సగం చేశారనమాట. ఇది కూడా గోంగూర బోటి అండి, చూసారు కదా ఎంత బాగుందో అసలు. గోంగూర బోటి అయితే పిచ్చ పిచ్చగా వస్తుంది ఆర్డర్, అసలు దానికైతే ఇంకా తిరుగులేదు. ఇక ఇవన్నీ అయినాయి. ఇదిగోండి, ఇదైతే నాటుకోడి, ఇది కూడా దీనిది ఫుల్గా ఉండాలి. ఇప్పటివరకు అయితే ఆర్డర్ల వరకు వేశారనమాట. ఇది ఇంకొక నాలుగు ఐదు కేజీలు ఉండిద్ది అనమాట నాటుకోడి. ఇంకా మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఇది కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా మనకైతే రెడీగా ఉంది నాటుకోడి. చూసారు కదా, అసలు ఈ పచ్చడి అయితే ఇంకా సూపర్, ఎందుకంటే అది బ్రాండ్ కాబట్టి నాటుకోడి ఇంకా సూపర్. ఇదిగోండి, ఇక ఇవాళ చేసిన పచ్చళ్ళని ఇవి. నేను ఇక ఇవన్నీ ప్యాకింగ్కి రెడీగా ఉన్నాయి ఇక్కడ. వీళ్ళు చేసేసి ఇంకా కొ కొరియర్ అయితే ఈరోజు ఉండదు, రేపు వేయాలన్నమాట. ఇవన్నీ అయితే రెడీ పెట్టుకుంటున్నాం ఇప్పటివరకు వచ్చిన ఆర్డర్స్ అయితే. ఇంక ఇవన్నీ ఆల్రెడీ పెట్టాల్సినవి. ఇదిగోండి ప్యాకింగ్ అయితే జరుగుతుంది. ఇప్పటికైతే అయింది ఫ్రెండ్స్, చూసారు కదా. మరి ఇందాక ఇల్లంతా ఇదంతా పెట్టేశాను అనమాట. చాలా అంటే చాలా ఆర్డర్స్ పెండింగ్. పెండింగ్ అంటే ఏం లేదండి, ఎప్పుడప్పుడే అంటే మాకు వచ్చే మామూలుగా మాకు సరిపడానే వస్తాయి కాబట్టి ఏ రోజు ఆ రోజు ఇచ్చేస్తామన్నమాట. వచ్చినాయే ఇంకా అంటే నిన్న ఒక రోజు లేకపోయేసరికి సెలవు కదండి, అది లేకపోయేసరికి ఇంకా ఇల్లంతా అన్నీ అయిపోయినాయి అనమాట. మొత్తం అయితే ఇందులో పెట్టేసాము. ఇంకా చిన్న చిన్న సంచులు సరిపోవట్లేదని మా ఆయన పెద్ద సంచిలో పెట్టేశారు. ఇంకా ఉన్నాయండి పికిల్స్, అంటే రేపుడు చేసే వాటితో కంబైన్డ్ ఉన్నాయన్నమాట. అవి ఇంకా చేయలేదు, పక్కన పెట్టేశాము. ఇంకా రేపు నేను ఇంకా రేపేంటి మటన్ పికిల్ ఒకటి ఉంది రేపు, చికెన్ బోన్లెస్ ఒకటి ఉందండి చేయాల్సింది. వాటితో కంబైండ్ అయితే ఉన్నాయి కొన్ని చేయాల్సినవి. అలాగే కారం అయితే అస్సలు మస్తుగా ఆర్డర్స్ ఇస్తున్నారండి, చాలా బాగా ఆదరిస్తున్నారు కారంలో కూడా మమ్మల్ని. చాలా బాగా నచ్చిందని చాలామంది తీసుకున్న వాళ్ళందరూ చెప్పారు. Thank you thank you so much అండి మీ అందరికీ. నాకు మంచి మంచి ఆర్డర్స్ ఇస్తున్నారు. అది కూడా ఇంకా ఇంకోటి ఏదో చెప్పాలనుకున్నానంటే పచ్చడి అండి, ఇదే ఈరోజు ఏం చేసాం, అదే పీతలు పీతలు పచ్చి ఇవి పచ్చడి అనొద్దు ఆవకాయ అనమని మనం చెప్పారు. ఓకే అండి, పీతల ఆవకాయ అయితే ఈరోజు చేసామన్నమాట.
అది ఇప్పుడు మన ఈ రోజే స్పెషల్, ఈ రోజు నుంచే స్టార్ట్ చేసాము. అసలు పచ్చడి అసలు ఉందండి, నిజంగా అదిరిపోయింది టేస్ట్ అయితే, నిజంగా చాలా బాగుంది. అసలు అంత బాగుండిద్దని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఈ రోజు నుంచి అది కూడా స్టార్ట్ చేసాము. ఫ్రెండ్స్, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. అందరూ అయితే నాకు వాట్సాప్లో పెడుతున్నారు, మీకు వెజ్ పికిల్స్ కూడా, అదే ఈ టమాటా, మామిడికాయ, నిమ్మకాయ ఇవన్నీ ఉంటాయి కదండి, అవైతే అడుగుతున్నారు. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఖచ్చితంగా నాకు చెప్తే ఆర్డర్ ప్రకారం అయితే మేము చేసిస్తాం అనమాట. వెజ్ పికిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అలాగే కారం veg pickles, non veg pickles, non వెజ్లో ప్రతి ఒక్కటి మన దగ్గర అయితే అవైలబుల్ ఉందండి. ఇప్పుడు చలికాలం కాబట్టి చాలామంది నిమ్మకాయ పచ్చడి ఇవి ఇష్టపడతారు కదండి తినడానికి. మీకు ఏం కావాలంటే కనుక ఖచ్చితంగా మనకు ఆర్డర్ అయితే చేస్తే ఖచ్చితంగా చేసిస్తాం. ఇంకో విషయం ఏంటంటే నేను మీకు చెప్పాలనుకున్నా, అంటే ఇది రేపటి వీడియోలో వచ్చింది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే పులిహోర మిక్స్ అండి. ఇప్పుడు చాలామంది బ్యాచిలర్స్ ఉంటారు కదా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ అడుగుతున్నారు పులిహోర మిక్స్ కూడా చేసి ఇవ్వండి అని చెప్పేసి అని అడుగుతున్నారు. రేపటి నుంచి అయితే కనుక మన సంజురాజ్ కిచెన్లో మన ఛానల్లో పులిహోర మిక్స్ కూడా ఉండిద్దండి. కేజీని కేజీ నుంచి మనకి అవైలబుల్ ఉంటుంది. హాఫ్ కేజీస్ అయితే ఉండవు, ఎందుకంటే కేజీ నుంచి అవైలబుల్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు పులిహోర మిక్స్ కావాలన్నా కూడా ఖచ్చితంగా మనకు ఆర్డర్ పెట్టుకుంటే మంచిగా చేసి అయితే మీకు పంపిస్తామన్నమాట. మరి ఇప్పటికైతే అయిందండి పనంతా, ఇంకా ఇవన్నీ చేసేసుకున్నాము, ఎక్కడికక్కడ నీట్గా పెట్టేసుకున్నాము. ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ప్యాక్ చేసేసి పెట్టేసాము. ఇంకా అక్కడ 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 మొత్తం ఇల్లంతా పచ్చళ్ళే పచ్చళ్ళే పచ్చళ్ళు. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా పచ్చళ్ళ స్మెల్లే వస్తుంది అంటున్నారు. ఇంకా అదండి విషయం అయితే. పచ్చళ్ళ విషయానికి వస్తే కనుక మీరు అందరూ చాలా బాగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. అంటే మీ మీ సపోర్ట్ అనేది ఒకటి లేకపోయి ఉంటే ఈరోజు మాకు ఇప్పుడు ఈ బిజినెస్ అనేది ఉండేది కాదండి. నిజంగా సొంత వాళ్ళే సపోర్ట్ చేయరేమో కానీ, ఒకవేళ చెప్తున్నా చెయ్యరేమో కానీ మీరు మాత్రం చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి మమ్మల్ని. మంచి మంచి ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. అంటే ఒకసారి ఆర్డర్ చేసుకుని వదిలేయడం వేరు, కానీ రిపీటెడ్గా ఇస్తున్నారు చూడండి. చాలా అంటే చాలా బాగా నచ్చిందండి మాకైతే అసలు. Thank you so much అండి. ప్రతి విషయంలోనూ మీరు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. అంటే ఇదివరకు నా ఛానల్ విషయంలో కానీ, ఇప్పుడు నేను వంటలు పెట్టేదాన్ని నా విషయంలో కానీ, అసలు ప్రతి విషయంలోనూ నన్ను సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. Thank you so much అండి. మీ సపోర్ట్ నాకు ఇట్లాగే ఉంటే ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా చేయడానికి అయితే మేము ప్రయత్నిస్తామన్నమాట. అంటే ఇంకా కొత్తవి ఏమైనా చేయడానికి కూడా మేము ప్రయత్నిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమేమి ఒకవేళ మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే కనుక మాకు చెప్పండి. ఇంకా ఏమేమి పెట్టమంటారో, ఏమేమి చేయాలో మేము కూడా ఖచ్చితంగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? మాకైతే చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో అండి, ఎక్కువ బోర్ అయితే కొట్టించను. ఓకేనా? ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో. ఇవాళ అయితే ఒక ముప్పై కేజీలు ఆర్డర్స్ అయితే ఇవ్వాలి, డెలివరీకి ఇవ్వాలి, అది ఇంకా ఇచ్చేస్తామన్నమాట.
అది సంగతి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.